అద్దె ఎంత ఇవ్వగలరండి నచ్చితే ఎంత కావాలంటే అంత ఇస్తాం ఇరవై రూపాయలకు తక్కువ లేదు అబ్బాయి ఓహో అది కాక కరెంటు ఛార్జ్ మూడు రూపాయలు కార్పొరేషన్ నీళ్లకు రెండు రూపాయలు ఇంకా ఏమైనా ఉన్నాయేమో చెప్పండి ఉన్నాయి తాగడానికి మాత్రమే కొళాయి నీళ్ళు ఇస్తాం స్నానానికి వాటికి తోటలో బావి దగ్గరికి వెళ్లాల్సిందే ఓహో మా చేతాడు బిందె వాడుకుంటే రూపాయిన్నర అద్దె ఇవ్వాలి ఏమండి ఏమండి ఒక్క సందేహం ఒకవేళ ఆ చేతాడు ఆ బిందె నేనే కొనుక్కుంటే ఓహో మీరు ఖాళీ చేసి వెళ్లేప్పుడు అవి మాకు చేరాలి ఇంకా ఇక్కడ గాలి సరిగా రాదు నాకు చెమట పట్టదు ఓహో ఇక్కడ దోమలు విపరీతంగా ఉంటాయే దానికేమండి ఉంటే నా దగ్గర దోమతెర ఉందిగా దోమతెర ఇక్కడ నల్లులు పొల్లు పుట్టి చంపేస్తాయి అంతేగా మన చర్మం బాగా రఫ్లండి రఫ్ ఆటే బాధలేదు